ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవి జరుగుతున్నాయో ప్రతి నెలలో సామూహికంగా అవి మూడవ తారీఖున జరుగుతాయి, జూలై మూడవ తారీఖున. అతి ముఖ్యమైన మరొక సూచన ఏమిటంటే ఆరవ తారీఖు నుంచి ఆషాఢమాసం ప్రారంభమవుతోంది. ఎంతో ఎంతో పవిత్రమైన రోజులు మంత్ర సాధనాపరంగా వారాహి నవరాత్రులు, గురు పౌర్ణమి ఇలాంటి అనేక పర్వదినాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఆరవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు వారాహి నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రామతో జరుగుతాయి. తొమ్మిది రోజులు కూడా వారాహి మంత్ర హోమాలు, ప్రత్యేక మంత్ర సాధనలు. ఈసారి విశేషంగా శతచండీ పారాయణ, వంద సార్లు చండీ పారాయణ చేసి పది చండీ హోమాలు చేయడం జరుగుతుంది. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను, మెజిషియన్ ఇంకా తీస్తాను, టూ ఆఫ్ కప్స్. జాగ్రత్త అవసరం కొన్ని విషయాల్లో. అకస్మాత్తుగా ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. కొత్త ఛాలెంజెస్ ఉంటాయి. మీకు శక్తి సామర్థ్యాలు ఉంటాయి. నలుగురితో కలుపుగోలుతనంగా ఉంటారు. కలిసిమెలిసి పనిచేసే తత్వం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఊహించిన చిక్కులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం అకస్మాత్తుగా కొంతవరకు కనబడుతుంది. కొంచెం సావధానంగా ఉండాలి. చాలా కాన్సన్ట్రేషన్ చేసుకోలే పని చేసినా కానీ దృష్టి ఆలోచన చెదరకూడదు. ఇది ముఖ్యమైన సూచన. అలా ఉన్నట్లయితే పూర్తిగా మీరు సక్సెస్ పొందుతారు. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో కొంత ఇబ్బందులు ఉంటాయి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసర విషయాలు జోక్యం చేసుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ గురించి చెప్పడానికి మీరు పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకుండే శక్తి సామర్థ్యాలు బయటికి వచ్చేటువంటి అవకాశము, ఇదే సమయంలో తీవ్ర నరఘోష, మిమ్మల్ని పడగొట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండి మీ పని మీరు చూసుకోండి. ఎవరిని మీ విషయాల్లో పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవ్వనీయద్దు. అలాగే మీరు కూడా అనవసరం మాటలు, అనవసరం ఫోన్స్ ఏం చేయవద్దు. మౌనంగా ఉండండి, సహనంతో ఉండండి. అవసరం లేకుండా ఎవరి సహాయం తీసుకోవద్దు. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు దూరి సహాయం చేద్దామని ఉద్దేశంతో కూడా మీరు దూరద్దు. కామ్గా ఉండి మీ పని మీరు చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కొంత ప్రతికూలత ఉంటుంది. ఎంత ప్రతికూలత ఉన్నా కానీ సమర్థంగా ఎదుర్కొంటారు మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present ten of wands, future Five of pentacles. మీ గతంలో అనవసరంగా కాలం వృధా చేసుకోవడం, అనవసర విషయాలు మీకు అవసరం లేని విషయాలు తలదూర్చి టైం వేస్ట్ చేసుకోవడం, డబ్బు వేస్ట్ చేసుకోవడం, అనవసరం ప్రయారిటీస్, నీకు వద్దురా బాబు నీవు మీ వాళ్ళు చెప్పినా కానీ వినకుండా అనవసర విషయాలు తలదూర్చి తిట్లు తినడం, కొన్ని సందర్భాల్లో గౌరవంగా బయటకు వచ్చినప్పుడు కూడా మాటపడేటువంటి స్థితి. ప్రస్తుతం వచ్చేసరికి పదిహేను రోజులు తీవ్రమైన పని ఒత్తిడి పెరిగిపోతుంది, శరీర శ్రమ పెరిగిపోతుంది. ఏదైనా సమస్య అంటూ వస్తే చివరి నిమిషంలో వస్తుంది సమస్య, దాన్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక కొంత కింద మీద పడుతూ ఉంటారు. కొంత ఇబ్బందికరమైన కాలమే, సహనంతో ఉండాలి, జాగ్రత్తగా చూసుకోండి. ఏడు నుంచి పదవ తారీఖు మధ్యలో ఒత్తిడి పెరిగిపోతుంది విపరీతంగా. ఫ్యూచర్ కార్డులో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ సహాయం దొరుకుతుంది, నలుగురితో కలిసి ముందుకెళ్తూ ఉంటారు, సమాజాన్ని అర్థం చేసుకుంటారు, ఏ రకంగా ఎవరితో ఎలా ఉండాలనే విషయం అర్థం చేసుకుని ముందుకెళ్తూ ఉంటారు మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్. మీకు చెప్పే కదా మొట్టమొదట అనవసర విషయాలు ఎవరి విషయాలు తలదూర్చొద్దు, మీ పని మీరు చూసుకోండి అని చెప్పాను కదా, ఇది కుటుంబ విషయాల్లో కనబడుతుంది. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ముఖ్యంగా మీరు మీ పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్ వేరే వాళ్ళతో డిస్కస్ చేయడం, వేరే వాళ్ళ విషయంలో మీరు ఇంటర్ఫీర్ అవ్వడం, వీటి మూలంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సామాజికంగా గౌరవ గౌరవప్రదంగా ఉంటుంది, మీ మాట విలువ పెరుగుతుంది, సూటిగా మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా ప్రశాంతంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా కాలం సాగిపోతుంది. చాలా బాగుంటుంది. సామాజికంగా గుర్తింపు, గౌరవం అన్నీ కూడా వస్తాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఖాళీ ఉండదు, బిజీ బిజీ అయిపోతారు. వీకెండ్స్లో కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని సందర్భాల్లో. మీ పని మాత్రమే కాకుండా వేరే వాళ్ళ పని కూడా చేయడం, వేరే ప్రాజెక్ట్ గురించి మీరు చేస్తూ ఉండడము, ఈ ఒత్తిడి పెరిగిపోతుంది. ఒత్తిడి ఎలా తగ్గించుకోవాలని అర్థం కాక కొంచెం అయోమయానికి గురవుతూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది, కానీ ప్రయత్నం గట్టిగా చేయరు. ప్రయత్నం చేయాలి, చేస్తే దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాడికి బాగుంటుంది. రెండో వారం దగ్గర అనుకూల కాలం ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా మీకు వెసులుబాటు వస్తుంది, అన్ని రకాలకు కూడా మీకు అద్భుతమైన కలిసి వచ్చే కాలం అని చెప్పి చెప్పాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఒక పెద్ద అమౌంట్ ఏదో రావడం, దానికోసం వెయిటింగ్ ఉంటుంది. పదో తారీఖు దాకా మీకు ఆర్థికంగా వెసులుబాటు రాదు. పదో తారీఖు తర్వాత ఆర్థికంగా మంచి బలపడే స్థితి వస్తుంది, మీకు అనుకూల కాలం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? The world, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ వ్యాండ్స్, మీకు అన్నీ ఉండి కూడా మీకు ఏ పని మూమెంట్ రాదు. కారణం మీరే. మీ పని మీద మీరు దృష్టి పెట్టకుండా పక్క వాళ్ళ పని మీద దృష్టి పెడుతూ ఉంటారు, అనవసర విషయాలు తలదూరుస్తూ ఉంటారు. మీ పని మీరు చేసుకోండి, ఎటువంటి సమస్యలు చిక్కులు మీకు రావు.
మీరు పని ఫ్రూట్ మీద మీకు దృష్టి ఉంటుంది, <clears throat> మధ్యలో వచ్చే ఇబ్బందులు మీరు గమనించుకోరు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. మధ్యలో వచ్చే చిక్కులు, చిన్న చిన్న చిక్కులు ఇబ్బందులు తొలగించుకోవాలి. కార్యసాధన మంచిదే, కార్యసాధన దృష్టి ఉండడం మంచిదే గోల్ మీద, కానీ ఆ గోల్ కోసం పని చేయాలి. మధ్యలో ఉండే ఇబ్బందులు గమనించి గోల్ ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సామాన్య సంసారం ఎవరో ఉన్న ఉద్యోగం చేసే అబ్బాయి అన్నాడు, ఓ లక్ష రూపాయల జీతం వస్తుంది, ఓ పది కోట్ల రూపాయలు దాచాలి అనుకుంటే శక్తికి మించిన పని. అదే ఓ యాభై లక్షలు దాచాలి అంటే ఒక ఐదేళ్ళు పదేళ్ళు టార్గెట్ పెట్టుకుంటే దాచగలుగుతాడు. అలాగా శక్తికి మించిన టార్గెట్లు పెట్టుకుని మీరు పరిగెట్టద్దు. మీ శక్తి ఎంతో అంతే చెయ్యండి, అంతే. మగవారికి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Four of cups. ఆడవారికి ఏదైనా సలహా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవారు కొంత నిర్లక్ష్యంతో ఉంటారు. అతి విశ్వాసం, ఆత్మవిశ్వాసం, నిర్లక్ష్యం మూడు కలగలిపి, లేదా తృప్తి, మితిమీరిన తృప్తి, నాకున్న చాలే, నాకు అక్కర్లేదు ఇంకా అని చెప్పి కళ్ళు మూసు కూర్చుంటారు. వచ్చిన అవకాశాలు వదిలేసుకుంటూ ఉంటారు. ప్రపంచంలో ఎవరికి తృప్తి పడద్దు ఎప్పుడు కూడా, ఏ విషయంలోనూ కూడా. ఎందుకంటే ఎంతున్నా ఇంకా కావాలి. మారుతున్న కాలమాన పరిస్థితుల్లో మీ దగ్గర యాభై లక్షలు ఉంది, ఎఫ్డీ ఉంది, ఒక కోటి రూపాయలు ఎఫ్డీ ఉందంటే సరిపోదు, పదేళ్ళ తర్వాత సరిపోదు. అది ఉండడానికి ఒక ఇల్లు ఉంది, మీ పిల్లల పెళ్ళిళ్ళు అయితే సరిపోదు, గెట్ టుగెదర్లు ఉంటే టూ బెడ్రూమ్ ఫ్లాట్ సరిపోదు. ఇలాగ తృప్తి అనే దానికి అవకాశం లేదు ఈ రోజుల్లో. మీరు కష్టపడాలి, ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడాలి, చాలు అనే మాట మీరు మాట్లాడుకోకూడదు. ఆడవారికి సంబంధించి అకస్మాత్తుగా ఊహించని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో కకావికలపై కింద మీద పడిపోతారు. అందువల్ల ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడం కోసం ధైర్యంగా ఉండాలి. సమయస్ఫూర్తి అవసరము. ఊహించని చిక్కులు, కష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. భయపడద్దు, దేనిని ఎదుర్కోండి, ఎదుర్కోవాలి, పోరాడాలి చివరిదాకా, అంతే. పోరాటం అలవాటు చేసుకోవాలి, ఓడిపోకూడదు, సరెండర్ అయిపోకూడదు. మీ తప్పు ఉన్నప్పుడు ఎస్ నేను తప్పు చేశాను, అక్కడితో ఇష్యూ క్లోజ్ అయిపోయింది. మీరు తప్పు చేయలేదు, ఎదుర్కొని నిలబడండి. మీ తప్పు లేదు నిరూపించుకోండి. తప్పు చేస్తే కాంప్రమైజ్ అవ్వాలి, సారీ చెప్పాలి, ఇష్యూ క్లోజ్ చేసుకోవాలి. అలా కాంప్రమైజ్ అయి వెళ్తూ ఉండాలి. వైవాహిక జీవితంలో ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏముండవు, హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటుంది. చెప్పుకునే సమస్యలు నుండి ఏముండవు, బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు. ఒక లిమిటెడ్ డెవలప్మెంట్ ఉన్న సంతానానికి పదిహేను రోజుల్లోనూ కూడా రావాల్సిన డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఒక స్థాయి దాటి ముందుకు పోరు, పడిపోరు, స్థాయి కూడా రేంజ్ మెయింటైన్ చేసుకెళ్తూ ఉంటారు. విద్యార్థి పిల్లలకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఏదైనా అగ్రిమెంట్లు, కాంట్రాక్ట్లు సైన్ చేసే ముందర, కాలేజీ ఫీజులు కట్టే ముందర, ఏదైనా కోర్సు ఫీజు కట్టే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి అది మనం ఫుల్ఫిల్ చేయగలుగుతామా చేయలేమా అని నిశ్చయించుకుని అప్పుడు మీరు చేయండి తప్ప తొందరపడితే డబ్బు ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
హీరోఫైంట్. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఏదైనా పని తలపెట్టినప్పుడు చివరిలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఏదైనా ఊహించిన చిక్కులు, అనుకున్న పనులు వాయిదా పడము, ప్రయాణాలు వాయిదా పడము, చివరి దాకా అయిపోయింది అనుకున్న పని మళ్ళీ పోస్ట్ పోన్ అవడం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి. కారణం ముందే అన్వేషించి మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏదైనా పని ప్రారంభం చేసినప్పుడు దానికి ఉండే ఇబ్బందులు ఎన్ని రకాలుగా ఉండొచ్చు మీకు తెలుసు. ఉద్యోగం ఉంది, ఇంటర్వ్యూ ఉంది, జాబ్ అప్లై చేశారు, ఇంటర్వ్యూ ఉంది, మీకు సంబంధించిన టెక్నాలజీయా కొత్త టెక్నాలజీయా, కొత్త టెక్నాలజీ వెళ్తున్నారు, ఇంటర్వ్యూ గ్యారంటీగా ఫెయిల్ అవుతారు. తెలిసిన టెక్నాలజీ ఓకే, ఎక్కువ ఎక్స్పీరియన్స్ పెట్టారు, కొన్ని ఇంటర్వ్యూ టఫ్గా ఉంటుంది, మీకు తెలుసు కదా అవన్నీ. నేను దాని తగ్గట్టు మీరు ప్రిపేర్ అయి ఉండాలి, లేకపోతే ఎదురు దెబ్బలు తగులుతాయి. హస్త నక్షత్రం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. డబ్బు ఖర్చు విషయంలో కానీ, డబ్బు రాబడి విషయంలో కానీ, ప్రయాణాల విషయంలో కానీ, సహకారం విషయంలో కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత చికాకుగా ఉండి చికా కింద మీద అవుతూ ఉంటుంది. మీకు సహనంతో ఉండాలి, లేకపోతే రూపాయికి పది రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, అన్ని రకాలకు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, డబ్బు వస్తుంది, విద్య, వాక్కు, కుటుంబం అన్నీ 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 బాగుంటాయి. ఒకటా రెండు ప్రతిదీ కూడా చిత్తా నక్షత్రం వాళ్ళకి అద్భుతంగా సాగిపోతుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఒక కార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం, క్లియర్గా లేదు. పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఏదైనా భైరవ దేవాలయంలో లేదా వీరభద్ర దేవాలయంలో పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి, కాలభైరవుణ్ణి లేదా వటుక భైరవుణ్ణి ఆరాధన చేయండి, వటుక భైరవ కవచం చదువుకోండి, వటుక భైరవ హోమం చేయించుకోండి, బాగుంటుంది. హస్తవాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గాష్టాక్షరి జపం చేసుకోండి. అలాగే దుర్గా కవచం ఏదైనా పారాయణం చేసుకోండి. కవచం ఏ కవచం చదువుకున్నా పర్వాలేదు, దుర్గా కవచం చదువుకుంటే బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందాం అయినాను. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం మధ్య చిక్కులు వస్తాయి, తట్టుకుంటారు, బయటపడతారు. ఈ పరిహారాలని కూడా మూడో తారీఖున, జూలై మూడో తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరుగుతాయి. అలాగే వారాహి నవరాత్రులకు సంబంధించి వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. వారాహి అమ్మని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.